అండ్ ఇంకోటి ఏంటంటే సార్, చిన్నపిల్లల్లో కావచ్చు, పెద్దవాళ్ళల్లో కావచ్చు, మానసిక వ్యాధులు వస్తాయా అన్న డౌట్ అయితే కనిపిస్తుంది. మీరు ఏం చెప్తారు ఈ vitamin d లోపం వల్ల?
ఎస్, ఇప్పుడు నేను చెప్పిన కాగ్నిటివ్ ఇంపైర్మెంట్ ఏదైతే vitamin d వల్ల ఉపయోగం ఉంటుందో ఇవన్నీ పెద్దవాళ్ళలో మర్చిపోవడం కానీ, శ్రద్ధ వహించలేకపోవడం, కాన్సన్ట్రేషన్ ఉండదు వాళ్ళకి.
ఓకే.
సో వాళ్ళకి మెమరీ లాస్ ఉంటుంది.
హ్మ్.
ఇవన్నీ కూడా పెద్దవాళ్ళు.
హ్మ్.
పిల్లల్లో అయితే there are so many studies అండి, ఇంకా స్టడీస్ జరుగుతున్నాయి, వీళ్ళ రీసెర్చ్ జరుగుతుందండి. ఈ పిల్లల్లో ఏంటంటే అండి, తల్లికి కనుక గర్భంలో గర్భం దా ఉన్నప్పుడు తనకి కనుక vitamin d deficiency ఉంటే కనుక ఆ ప్రభావం పుట్టబోయే పిల్లల మీద ఎక్కువ చూపిస్తుందని ఉందండి.
ఓకే.
సో ఆ రకంగానే ఆటిజం అనేది ఒక ఆటిజం స్పెక్ట్రమ్ డిజార్డర్స్ అంటే ఆటిజంలో వంద గ్రూప్స్ ఉంటాయి. ఆటిజం స్పెక్ట్రమ్ డిజార్డర్స్ అని, అటెన్షన్ డెఫిషియన్సీ డిజార్డర్స్ అని, ఇవన్నీ కూడా ఈ రావడానికి చాలా ఛాన్సెస్ ఎక్కువ అండి. సో vitamin d సప్లిమెంటేషన్, అందుకనే మీకు ఇందాక చెప్పాను, వన్ ఇయర్ లోపు పిల్లలందరికీ కూడా మేము క్లినిక్ వస్తే తల్లిపాలలో తక్కువ ఉంటుంది, తల్లి సరిగ్గా శ్రద్ధ వహించక తీసుకోకపోతే దాని ప్రభావం పుట్టిన తర్వాత పిల్లల్లో ఉంటుంది. కాబట్టి మనము పిల్లలకి న్యూట్రిషన్ సప్లిమెంట్ కింద ఈ vitamin d కంపల్సరీగా సప్లిమెంట్ ఇస్తే ఈ వన్ ఇయర్లో కావాల్సిన vitamin d లోపం లేకుండా చేసి వాళ్ళ బ్రెయిన్ డెవలప్మెంట్ కానీ, మెచ్యూరిటీ కానీ, గ్రోత్ డెవలప్మెంట్ కానీ, ఎదుగుదల కానీ అన్నీ కూడా సవ్యంగా చేయడానికి మనము సపోర్ట్ చేస్తున్నామండి.